ఈరోజు గతంలో పాలించినటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వానికి, ముఖ్యంగా కేటీఆర్కు నేను ఒక విషయాన్ని సవాల్ చేయదలుచుకున్నా. ఏమిటంటే, ఆ మధ్యలో సిరిసిల్లలో ఒక మీటింగ్లో కేటీఆర్ గారు ఈ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో టిఆర్ఎస్ పార్టీ అధికారంలో రాకముందు మూడు లక్షలున్న ఎకరం భూమి ముప్పై లక్షలైంది, ఐదు లక్షలున్న ఎకరం భూమి యాభై లక్షలైందని గొప్పగా మాట్లాడుతున్నాడు. మరి బీదోని సంగతి ఏంటిదన్న? బీదోని పరిస్థితి ఏం కావాలి? భూమి లేని నిరుపేద రైతుకు ఎప్పటికీ ఆ రైతు కుటుంబము, రైతు వ్యవసాయ రైతు కూలీగానే పనిచేసి బతకాలా? ఏమైనా బుద్ధి జ్ఞానం ఉందా? పెరిగిన దాన్ని గొప్పగా చెప్పుకుంటున్నావా? భూమి శిస్తు పెంచి భూమి రేట్లు పెరగడానికి కారకుడు నీ అయ్యా నువ్వు. భూమి శిస్తు పెంచింది మీరు. భూములను దొబ్బు తినడానికి మీరు ధరణి వెబ్సైట్ తీసుకొచ్చి లక్షల ఎకరాల భూములు సర్వనాశనం చేసిన చరిత్ర మీ టీఆర్ఎస్ పార్టీది. ఇవాళ ఒక అరగుంట భూమి పల్లెటూళ్ళలో కానీ పట్టణ పరిధిలో కానీ కొనుక్కొని గుడి చేసుకుని, బీదోడు గుడి చేసుకుని కనీసం సొంత ఇంట్లో పడుకుందామనే కల కల కూడా నెరవేరని దుస్థితి దుస్థితి దారుణమైన దుస్థితిలో ఇలా తెలంగాణ ప్రజలు కొట్టుమిట్టాడుతున్నారు. కొన్ని లక్షల మంది అప్లికేషన్ పెట్టుకుంటే డబుల్ బెడ్రూమ్ అన్నావు, ఆశలు పెట్టించినావు, ఓట్లు దండుకున్నావు. మూడు ఎకరాల భూమి అన్నావు దళితులకు. ఇవాళ దళిత బంధు అన్నావు, దళిత బంధు ఉద్యోగస్తులకు ఇస్తావా? మనిషివా నువ్వు? మనుషులైతే ఉద్యోగస్తులకే ఓడియాడు, ధనవంతులకు ఇస్తావు, నీ చుట్టూ తిరిగే కార్యకర్తలకు, నీ తాబేదారులకు, నీ బ్రోకర్లకు ఇస్తావు. నాలాంటి ఉద్యమకారులకు ఇవ్వలేదు, కనీసం ఇల్లైనా కనీసం మందలింపు అనేది లేదు. నైన్టీ సిక్స్ నుంచి మేము టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు తెలంగాణ విముక్తి అయ్యేంత వరకు నిరంతరాయంగా పనిచేసి మా కుటుంబాలను, మా పోషణ, మా కుటుంబాల అభివృద్ధిని కూడా పక్కన పెట్టి మేము నిరంతరం ఉద్యమమే ధ్యేయంగా బతికిన మాకు ఇవాళ మేము గుర్తింపు కూడా లేదు, కనీసం మందలించిన పాపాలు అవ్వలేదు. మాకు రైతు బంధు, దళిత బంధు అని ఇవ్వండి. రైతు బంధు ఎవరికి ఇచ్చినావా? వేకరాలకు ఇస్తావు. నీ అయ్యే జాగిరా పంట పండని భూమికి ఇస్తావు. గుండెల కొండల గుట్టల ఏనాడు ఏనాడు కూడా ఓమ పండని భూములకు రైతు బంధు ఇస్తావా? ధరణి వెబ్సైట్ ద్వారా ఇలా ఆనాడు నిజాంకు నిజాంకు తాబేదారులు అయి ఉండి మీరు వందల ఎకరాల భూమి స్వాములు బీద ప్రజల నుండి గుంజుకొని కబ్జా చేసిన భూములకు ఇలా రైతు బంధు నువ్వు కబ్జా బంధు ఇలా కబ్జా పట్టదారు కాలాన్ని ఓకే చేసి ఇలా కబ్జాదారు కాలం కానీ అనుభవదారు కాలాన్ని అవన్నీ కొట్టేసి ఇలా భూస్వాములకు, దొరలకు, దొంగలకు మీరు ఇలా రైతు బంధు ఇచ్చిన చరిత్ర మీది కాదా? ఇలా తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు బిడ్డ, ఓట్లాడే హక్కే మీకు లేదు. ప్రజలకైతే ప్రజలు మీకు దేశం చేస్తారే కానీ మీకు ఓట్లయితే ఏరుగాక ఏరు. కాబట్టి ఈ సందర్భాన్ని హెచ్చరిస్తున్న ఉప్పులేటి లక్ష్మణ్, ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి నేషనల్ ప్రధాన కార్యదర్శి. నేను ఇవాళ నైన్టీ సిక్స్ నుంచి తెలంగాణ ఫోర్టీన్ వరకు నేను తెలంగాణ ఉద్యమం చేసినటువంటి వ్యక్తిని. టీఆర్ఎస్లో కూడా మీ ముఖాలు, మీ దొంగ ముఖాలు మంచి అనుకొని నేను టీఆర్ఎస్లో కార్మిక విభాగాన్ని మొట్టమొదటిగా స్థాపించి నడిపినటువంటి వ్యక్తిని. కాబట్టి చెప్తున్నా, ఓట్ల ఓట్ల వచ్చే హక్కే మీకు లేదు, ఓట్లు అడిగే హక్కే మీకు లేదని తెలియజేస్తూ ఇలా మీకు వార్నింగ్ ఇస్తున్నా, హెచ్చరిక చేస్తున్నా. ఓట్లు అడిగి ఓట్లు ఓట్లు గెలు మీరు దోచుకున్న డబ్బాతో పంచుర్రి, పంచినా కానీ మీకు ఓట్లు అయితే పడయి. యూతులకు యూత్కి అర్థమైంది, పేపర్ లీకేజ్ చేసి యూత్ కోసం వచ్చుకున్నారు. ఇలా ఉద్యోగ నియామకాలను సర్వనాశనం చేసి ఏనాడు కూడా మీకు పదేళ్ళ నుండి గుర్తుగాని ఇప్పుడు వస్తాను అభివృద్ధి మీకు. ఇలా మూడు నెలలు కూడా కాలేదు. ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మూడు నెలలు కాలేదు, ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మాట్లాడడం మనుషులేనా మీరు? మనుషులా గాడులా? మీరు నిజంగా మనుషులైతే మీరు ఇచ్చిన హామీలను ఒకటన్నా నెరవేర్చినా తిరిగి అనుకో ఒకసారి ఈ పద్నాలుగు రెండు వేల పద్నాలుగు వరకు మళ్ళీ తిరిగి ఆలోచించుకోవాల్సింది అని తెలియజేస్తూ ఈ సందర్భంగా మీరు ఓట్లాడే హక్కు లేదు, టీఆర్ఎస్ పార్టీకి హక్కే లేదు. నాలాంటి ఉద్యమకారునికి నేను అరవై ఏళ్ళు పడ్డా ముంపు బాధితుణ్ణి, ఒక దళితుణ్ణి, ఇరవై ఏళ్ళు తెలంగాణ ఉద్యమం చేసిన నాకు ఇల్లు లేదు. సిగ్గుపడాలరా మీరు. కాబట్టి జై హింద్, జై భారత్. ప్రజలారా, టీఆర్ఎస్ వాళ్ళకు ఓట్లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ ప్రజలకు పిలుపునిస్తున్నాను.